అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. సోదరులారా, సోదరీమల్లారా, అల్లా తబారక్ తాలా ఖురానే మజీద్లో తెలియజేశాడు సూరయ బనీ ఇస్రాయిల్ వాక్యం యాభై మూడులో. దాని సారాంశం ఏమిటి అంటే, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు నా దాసులతో ఇలా అనండి, వారు మాట్లాడేటప్పుడు మృదువుగా మాట్లాడమని. ఎందుకంటే శైతాన్ మీ మధ్య గొడవలు పెట్టే విధంగా మాట్లాడించి మీకు గొడవలకు కారణమవుతాడు. ఎందుకంటే శైతాన్ మీ బహిరంగ శత్రువు అంటాడు అల్లా ఖురాన్లో. సోదరులారా, సోదరీమల్లారా, బంధుత్వాలు బలపడాలి అంటే మన మంచి మాటలే దానికి కారణమవుతాయి. బంధుత్వాలు తెగిపోవాలి, విడిపోవాలి అంటే మన నోటి నుంచి వచ్చే చెడు మాటలే దానికి కారణమవుతాయి. ఇందులో ఎలాంటి అనుమానం కూడా లేదు. అయితే ఈ రోజున సమాజంలో ఎన్ని సమస్యలైతే వస్తున్నాయో వాటికి అనేక కారణాలలో ఒక పెద్ద కారణం, ఒక ముఖ్యమైన కారణం ఈ నాలుక అనడంలో ఎలాంటి అనుమానం కూడా లేదు. అందుకే దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారంటే, తమ యొక్క నాలుక కారణంగానే అత్యధికంగా ప్రజలు నరకానికి వెళ్తారు తీర్పు దినం రోజున అన్నారు. మరి ఈ రోజుల్లో కొందరు ఆడవాళ్ళు ఎలా ఉన్నారంటే, కోడళ్ళకి ఒక రేంజ్లో టార్చర్ చూపిస్తున్నారు. ఆ మెసేజ్ నేను మీకు చూపిద్దును, కానీ ఆ చెల్లి ఎవరైతే ఈ ప్రశ్న అడిగారో ఆ చెల్లి ఆ విషయాలు సీక్రెట్గా ఉంచమన్నారు. ఇలాగా ఒక్కరే అడగలేదు, నాతో అడిగింది అనేక మంది ఉన్నారు. వీళ్ళు ధైర్యం చేసి నాతో అడిగారు. చాలామంది అడగడానికి సిగ్గుపడి ఆగిపోతున్నారు. లెక్చర్ ఇవ్వడం కోసం ఈ వీడియో చేయట్లేదండి. నేనేమంటున్నానంటే డైరెక్ట్ పాయింట్ టు పాయింట్ మాట్లాడుతున్నాను. నేనేమంటున్నానంటే, అత్తగారులు వయసులో ఉన్నప్పుడు కళ్ళు నెత్తికెక్కిపోయి నోటికి ఏదొస్తుందో ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఒక పది సంవత్సరాలకు పదిహేను సంవత్సరాలకు మీరు ముసలోళ్ళు అవ్వడం ఖాయం కదా.
టార్చర్ అంటే ఎలా ఉంటుందో కోడళ్ళు అప్పుడు చూపిస్తారు, అప్పుడు చూపిస్తారు. నేను ఎందుకు అంటున్నానంటే ఈ మాట, మనిషికి గాయం అయిందనుకోండి, గాయం నాకు మోకాళ్ళ మీద, నేను ఇంకా పై ఇదిగోండి ఇక్కడ ఒక గాయం ఉంది, ఇది గాయం. నేను నా ఫ్రెండు ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, ఏదో దెబ్బ తగిలింది నాకు, గాయం మానిపోయింది. కానీ ఏంటి వాడు చేసిన మిస్టేక్ అనేది నాకు గుర్తులేదు. మాటల్లాంటి తూటాల గాయాలు తగులుతాయి చూసారా, చావు దగ్గరకు వచ్చేసి సమాధిలోకి వెళ్ళేంత వరకు కూడా ఆ మాటల తూటాలు మనం మర్చిపోలేము. ఈ గాయాలన్నా మాయమైపోతాయి, ఈ గాయాలన్నా మాసిపోతాయి, ఈ దెబ్బల కారణం ఎవరో వాళ్ళు కూడా మనకి దృష్టిలో ఉండరు. ఎందుకని శరీరానికి తగిలిన గాయం కదా. కొద్దిమంది అత్తగారులు తమ నోటితో వేసే అటువంటి మాటలు, ఆ గాయాలు అత్తగారులు చచ్చిపోయినా కోడలు ముసలిదైపోయి చచ్చిపోవడానికి దగ్గరగా ఉన్నా మర్చిపోరు. అందుకోసమే పాయింట్ డైరెక్ట్గా నేను ఏం చెప్తున్నానంటే, అత్తగారులకి ఇప్పుడు అథారిటీ చేసే అవకాశం నాకు ఉంది కదా, నా కొడుకు నా కంట్రోల్లో ఉన్నాడు కదా, నా కోడల్ని ఎలా పడితే అలా ఆడించవచ్చు కదా అని చెప్పేసి ఇప్పుడు ఆడించకండి. తర్వాత మిమ్మల్ని ఆడించదు మీ కోడలు కోతిని ఆడించినట్టు. ఆ రోజులు వస్తాయి అతి త్వరలో. చాలామందిని చూసేసాను నేను. పెట్టరేగిపోయినటువంటి అత్తలో అత్తగారులు చాలా మున్నరకంగా మూర్ఖంగా మాట్లాడే అత్తగారులు ఈ రోజున కొడుకు దగ్గర కూడు కోసం అడగాలంటే కోడలతో అడగాల, అప్పుడు కానీ కొడుకు కూడెడతల. అంత దుస్థితికి ఎందుకు వెళ్ళిపోయారు? వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవారు. కోడళ్ళకి మండింది, ఏదో చేసుకుంది, ఆవిడకి తగ్గట్టుగా ఆవిడ చేసుకుంది. మొత్తం కొడుకుని అంటే ఆ అమ్మాయి భర్తని ఆ అమ్మాయి కంట్రోల్లో పెట్టేసుకుంది. ఇప్పుడు పది రూపాయలు మందులకు అడగాలన్నా కొంచెం కూడు అడగాలన్నా కోడల అనుమతి లేనిదే కొడుకు కూడా పెట్టట్లా. అలాంటి వాళ్ళు చాలామంది నా కళ్ళ ముందు ఉన్నారు. అంటే కోడల తప్పులు ఉన్నాయి, ఆ కోడల తప్పులు చూసుకోవాల్సింది భర్త. తాను చెప్పుకోవాలి, నా భార్య తప్పు చేస్తే నేను చెప్పుకోవాలా, నాకు నచ్చట్లేదు అనుకో నేను చెప్పుకోవాలా. ఆ చెప్పేది కూడా పద్ధతి తెలియాలి నాకు. పద్ధతి తెలియకుండా ఎలా పడితే అలాగ మాట్లాడేసి ఎలా పడితే అలాగ అనేస్తే ఏడు వందల మంది మొగుళ్ళని చంపేశారంటండి పెళ్ళాలో, ఏడు వందల మంది భర్తలను చంపేశారంట. పాత రోజులు కాదు ఇప్పుడు. ఈ రోజుల్లో కొద్దిగా దీనుండి అల్లా యొక్క భయం ఉండి హరాం పనులు చేయట్లేదంటే చాలా గొప్ప పుణ్యాత్ములైన భార్య దొరికినట్టే మనకి.
అర్థమైందా? నేనేమంటున్నానంటే కోడలు తప్పులు తర్వాత మాట్లాడదాం, దాని గురించి కూడా వీడియో చేస్తాను. మీరు అనుకుంటారేమో యా కోడల గురించి చెప్పలేదా అని అత్తగారులు అనుకుంటారు, అది కూడా మాట్లాడదాం ఇన్షాల్లా, అదేం వదలను. నేనేమంటున్నానంటే ఇప్పుడు వయసులో ఉన్నామని పెట్టరేగిపోవద్దు, మనకే వయసు అయిపోద్ది. నాకు నలభై ఏళ్ళు వచ్చినాయి, మహా అయితే ఇంకో పదేళ్ళు అల్లా తలిస్తే అది కూడా, లేకపోతే రేపే దునియా నుంచి వెళ్ళిపోవచ్చు, ఎవరో తెలుసు. ఓకేనా? విషయం ఏంటంటే కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి, ప్రేమగా డీల్ చేయండి. విన్నారంటే వింటారు, లేకపోతే లేదు. ఈ రోజుల్లో ఎవరెవరు మాట్లాడుతున్నారండి? కన్న కొడుకే తల్లిదండ్రులు మాట ఇంట్లా, ఇంకెక్కడో బయట నుంచి వచ్చిన కోడల మీద మీ అథారిటీ చేస్తే అలాగా? ఇంకెక్కడో బయట నుంచి వచ్చిన కోడల మీద మీ అథారిటీ చేద్దామనుకుంటే ఎలాగండి? కొడుకులే మీ మాట వింటలేదు కదా, కూతుర్లే మీ మాట వింటలేదు కదా. దయచేసి మీతో రిక్వెస్ట్, మీ కోడళ్ళతో మంచిగా ఉండండి. ఉన్న కొన్ని రోజులైనా వాళ్ళతో సత్ప్రవర్తన చేయండి. మీ ఇహలోకం కూడా బాగుంటుంది, ఇన్షాల్లా పరలోకం కూడా బాగుంటుంది. ఇక్కడ అవమానం అవరు, అక్కడ అల్లా దగ్గర పట్టుబడరు. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా కోడళ్ళతో సత్ప్రవర్తన చేసే భాగ్యం ప్రసాదించుగాక. అలాగే ముఫ్తీ ముదస్సిరి గారు ఆగస్టు ఐదో తారీఖు ఉమ్రా గ్రూపును తీసుకెళ్తున్నారు. మొత్తం నలభై ఐదు మంది, అల్లాదేవలో నలభై మూడు టికెట్లు అయిపోయినాయి, ఇంకా రెండు టికెట్లు మాత్రమే ఉన్నాయి. ఎవరైనా మీలో ముఫ్తీ సాబ్తో ఉమ్రాకి వెళ్ళాలనుకుంటే ముఫ్తీ సాబ్ number eight double three two nine three two nine seven two ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహ్ ఖైరా.